Bigg Boss season 8లో ఒక విలన్ ఉన్నాడు. అతని కన్ను పడితే చాలు ఎదుటివారి నాశనమే కోరుకుంటాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే తను గెలవడం కోసం ఏం చేయడానికైనా వెనుకాడని మనస్తత్వం అతనిది. తను ఓడిపోతున్నాడని తెలిస్తే హౌస్ మొత్తం రచ్చరచ్చ చేస్తాడు. మనిషి చూడడానికి అమాయకంగా ఉంటే మంచోడేమో అనుకున్నామంతా, కానీ ఆ ఫేస్కి అతని నేచర్కి భూమి ఆకాశాలకి ఉన్నంత తేడా అయితే ఉంది. మొదటి వారంలో టాస్కుల్లో మొదలుపెట్టిన తన తొండి ఆట రోజు రోజుకి ఇంకా చెడుతూ అందరికీ హానికరంగా మారుతుంది. ఇక ఆటగాడు ఎవరో కాదు, మన బిగ్ బాస్ లవర్ బాయ్, మన ఆవేశం స్టార్ పృథ్వీ. మొదటి వారం జస్ట్ బ్రిక్స్ని తోసి ఓడిపోయే టాస్క్ని గెలిచేలా చేశాడు. దాని తర్వాత పూల్ జంప్ టాస్క్లో మణికంఠాన్ని గట్టిగా బ్లాక్ చేశాడు. ఆ క్రమంలో సోనియా బొక్కబోర్లా పడింది. ఈ టాస్క్ అయిన తర్వాత అందరూ అతని ఆట ఎంత ప్రమాదమో మొదటిసారి గ్రహించారు. ఇక దాని తర్వాత అసలు పృథ్వీ నిజస్వరూపం ప్రభావతి 2.0 ఎగ్ టాస్క్లో బయటపడింది. మనోడు దండుపాలెం గ్యాంగ్ కన్నా దారుణంగా తయారయ్యాడు. ఈ టాస్క్లో బిగ్ బాస్ సామధాన దండోపాయాలు ఉపయోగించవచ్చు అనగానే మనోడు హౌస్లో కంటెస్టెంట్స్ చేతులు కాళ్ళు విరగొట్టడానికి సిద్ధమయ్యాడు. అందులో భాగంగా అగ్రెషన్ is my nature అని అన్న పృథ్వీ గుడ్డు టాస్క్లో ఆట ఆడేటప్పుడు ఎదురు వచ్చిన వాళ్ళందరినీ గాల్లో పిట్టల్లా ఎగరేస్తూ నాగమణికంఠ ఆదిత్యవంల మెడలు కోడి మెడల్లా విరగొట్టేశాడు. అలానే ప్రేరణపై చాలా ఇబ్బందికరంగా ఎగబడ్డాడు. అయితే హౌస్లోని సభ్యులు ఎంతగా వారిస్తున్నా మనోడు తన పంధాన్ని మార్చుకోకపోవడంతో ఇంకా నెగిటివ్ అవుతున్నాడు. దీని ప్రభావం తప్పకుండా మన ఆవేశం స్టార్కి నామినేషన్స్లో కనిపిస్తుంది. అలానే వీకెండ్ రోజు Nagarjuna తో కూడా బాగా షంటింగ్ అయితే ఉండబోతున్నట్టుగా కనిపిస్తుంది మనకి. లాస్ట్లో అసలు పృథ్వీ ఆట తీరుపై మీరేమనుకుంటున్నారో, పృథ్వీ లాంటి ఆటగాడు ఈ హౌస్కి అవసరమో కాదో, అలానే అసలు పృథ్వీ బిహేవియర్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.